అయిపోయింది. Hi friends, welcome to Venky's kitchen. ఈరోజు చేసే రెసిపీ బెండకాయ కూర అండి. ఒక గంట ముందు బెండకాయలు కోసి ఆరబెట్టుకోవాలండి. ఇదిగో ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్లు నూనె వేసుకుందాము. బెండకాయలు ఆరితే కొంచెం తాలింపు గింజలు వేసుకున్నారు స్పూను. ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఒక ఉల్లిపాయ కోసానండి నేను. అమోఘంగా కుదిరింది కూర అయితే. బెండకాయలు గంట ముందు ఆరబెట్టానండి నేను. జిగరంతా పోయి కూర అంతా రుచిగా ఉంది. కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగా సువాసన కొంచెం ఎండుమిరపకాయలు అన్నీ వేసి ఫ్రై లాగానే వచ్చిందండి కూర, అంత రుచిగా కుదిరిద్ది. నేను చేసినట్టు మీరు కూడా చేయండి. 2 పచ్చిమిర్చి కూడా వేయాలి. గంట ముందు ఆరిపోయినాయి చూడండి, పొడి పొడిగా ముక్కలు. అయ్యో చూడండి ఆరిపోయి చక్కగా. ఎవరైనా అలా కోసి ఆరబెడితే ముక్కలు బాగా ఉంటాయండి కూరకి. జిగురు అనేది తగలదు కూరలో బెండకాయలు. అర కేజీ తీసుకున్నానండి నేను. అర కేజీ కూర వండుతున్నాను. అయ్యో గింజలు కూడా రాలుతున్నాయి ఆరిపోయి ముక్కలు. ఫ్రై లాగానే వచ్చిద్దండి. ఇలాగ కనుక మనం గంట ముందు, గంట 2 గంటలైనా పర్వాలేదు, గంట తప్పనిసరి గంట అన్నా కానీ ఆరబెట్టుకుంటే ముక్కలు. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. వేసి తిప్పి మూత పెడదాం మగ్గుతి. ఆయిల్లో కన్నా ఇలాగే డీప్ ఫ్రై లాగానే వచ్చిద్దండి. ఇలా చేసుకుంటే డీప్ ఫ్రై కూడా చేస్తాను నేను చేస్తాను. 4 ఎల్లుల్లిపాయ రెబ్బలు దంచేసుకున్నాను. కూర సువాసనతో బాగుండిద్ది టేస్ట్ వెల్లుల్లిపాయల వల్ల. మూత పెట్టి ఓ 10 నిమిషాలు మగ్గనిచ్చి అది మూత తీసానండి. మగ్గిపోయినాయి.
ఈ మగ్గినాయండి. ఇప్పుడు స్పూను ధనియాల పౌడరు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి రుచి సరిపడా. బెండకాయ కూరలో కొంచెం ఉప్పు సాల్ట్ ఎక్కువే పట్టిద్దండి. అసలు ఉప్పుగానే ఉండదు, కారం లాగేసిద్ది, కూర టేస్ట్గా ఉండిద్ది అనమాట. సప్పగా ఉప్పు తక్కువ వేసామంటే కూర రుచిగా ఉండదు. సాల్ట్ కొంచెం ఎక్కువే పడిద్ది ఎప్పుడైనా బెండకాయ గుర్తుపెట్టుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఓ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే కూర టేస్ట్గా ఉండిద్ది. వేసి 5 నిమిషాలు మగ్గనిద్దాం. కారం కూడా వేసుకోవాలి. చూడండి ఎలా ముక్కకు ముక్క అంటుకోకుండా జిగురే లేదు కూర. ఓ స్పూన్నర కారం వేసుకుందాం. ఫ్రై లాగానే అయిందండి చూడండి. కూర కొంచెం తిన్నాను, ఫ్రై లాగానే ఉందండి. కొంచెం కొత్తిమీర వేసుకుని మగ్గనిచ్చి దింపేద్దాం. ఎంతో సింపుల్ అండి బెండకాయ కూర. ఎలా చేసుకోండి మీరు కూడా కామెంట్ పెట్టండి. సర్వ్ చేసుకుందాం బెండకాయ కూర. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమోఘంగా కుదిరిందండి కూర మాత్రం. తిన్నాను నేను. ఉంటానండి.